హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. నా వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైకుల తర్వాతలేమ్మా, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నాకేం ఆశ లేదులే, యూట్యూబ్లో డబ్బులు రావాలని ఆశ లేదు, కానీ పేరు రావాలా. వెళ్తానంటారా బిగ్ బాస్ దాకా? పిలుస్తాడా నాగార్జున? నాకు మోటివ్ లేచింది మరి. నొప్పి ఏం లేదులే, తగ్గిపోయింది. మొన్నటిదాకా నొప్పి ఉంది, ఇప్పుడు లేదు. బిగ్ బాస్కి పిలుస్తా అంటారా ఫ్రెండ్స్? పిలవాలని మీరు అందరూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అదే నా కోరిక. వెళ్ళాలని అయితే ఉంది. నేను ఆ ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పగలగాలిగా మనం, బిగ్ బాస్ అడిగే ప్రశ్నలకి కదా. కానీ ఊరకు ఒక రోజన్నా పోయేస్తాంగా, ఒక గేమ్లోనన్నా పాల్గొందాంగా అన్న ఆశ అంతే. కానీ మనల్ని పిలుస్తారా పేదోళ్ళని అనిపించింది. చెప్పలేం, దేవుడు పిలిపియాలి అని ఉంటే, వనజాకి స్టార్డమ్ రావాలని ఉంటే పిలుస్తాడు కదా. నాకైతే ఆ నమ్మకం ఉంది. ఓచ్, నాకైతే ఆ నమ్మకం ఉంది ఓచ్ కదా. మళ్ళీ ఇంకోటి, మనం తినని పండు ఉండదు, అన్ని పళ్ళు తింటాం కదా, అట్లాగా అన్నీ చూడాలమ్మా. అదే నా కోరికమ్మా. మీరేమనుకోవద్దు, ఏందమ్మా ఈ వయసులో నీకు అనుకునేరు. ఏం కాదులే అనిపించింది ఒక్కోసారి. ఏమైంది బిగ్ బాస్కి వెళ్తే ఏమైంది అనేది చాలామంది నేను బిగ్ బాస్కి వెళ్ళాలని మీరు అందరూ షేర్ చేయండి, నాగార్జున దాకా నా వీడియో పోవాలని అని చెబుతున్నారు. నేనైతే ఆ కోరిక లేదులే, పోయిద్దో లేదో మనకేం తెలుసు. మొన్న ఒక ఆమె కుక్కలు, ఎన్ని కుక్కలో ఇట్లా మీద మీదకి ఎక్కుతున్నాయి, ఆ మీద మీదకి ఎక్కుతున్నాయి. ఆ కుక్కలన్నింటినీ ముద్దులు పెట్టుకుంటుంది పాపం అని ఇట్లా చూస్తుంది. నేను టైటిల్ పెట్టా, ఆమెలా కూడా చేయదాం ఇంతగానో పాపం. ఆమెలా కూడా మూగ జీవులకి పరిరక్షణ కల్పిస్తుంది, కానీ నీలాగైతే ఎక్కించుకొని పెట్టిన వీడియో ఒక్కడు కూడా పోస్ట్ చేయలేదు. నువ్వు గ్రేటు, అమలమ్మ చూడాలి నిన్ను అని నేను పెట్టే టైటిల్. ఒకవేళ అట్టటి వీడియో అమలమ్మ దాకా పోతే, నా ఇన్స్టాల్ చూస్తే ఒకవేళ పర్వాలేదు నా అభిమానులు ఉండారు ఇంకా అనుకునేది కదా. నాకు కిరాయి దాదా సినిమాలు, అప్పుడు నా మ్యారేజ్ కాలేదు. అమలా వచ్చినప్పుడు కిరాయి దాదా సినిమా, విక్రమార్కుడు చిరంజీవిది. కొండకోన తాంబూలాలే ఇచ్చేనంట, కోకిలమ్మ పేరంటాలే వచ్చేనంట, కొండకోన వాగువంక అని ఆ పాట సూపర్ ఉండిద్ది. అమలాది చిరంజీవిది. నాగార్జున అమల సినిమా కూడా సూపర్ డూపర్ హిట్లు అయినాయి. శివ, నిర్ణయము, ఆ పాట అయితే నేను కూడా బాగానే పాడేదాన్ని. ఉంగరాల జుట్టు వాణ్ణి, ఎత్తు పొడుగు ఉన్నవాణ్ణి, చదువు సంజ కలిగినోణ్ణి సౌకబేరమా, గొప్ప ఇంటి కుర్రవాణ్ణి, అక్కినేని అంతటోణ్ణి, కోరి నిన్ను చేరుకుంటే ఇంత నేరమా, నాకన్నా నీకున్న తాపీకు ఏంటమ్మా, నా ఎత్తు నా పొడుగు నీకన్నా మోరమ్మా, నేనంటే కాదన్న లేడీసే లేరమ్మా, నాకంటే ప్రేమించే మనగాడు ఎవడమ్మా, అచ్చమైన ప్యార్ కియా లుచ్చమైన దీపియా, ఎలాగోలా నువ్వు దక్కితే లక్కు చిక్కినట్టే. కమాన్ హలో గురు ప్రేమ కోసమేరు జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం, ప్రేమించాను నిన్నే కాదంటుంది నన్నే, మహా మహా సుందరాంగులే పొందలేని వాణ్ణి. ఎట్ట పాడాను? నా వాడు బాగుంటే లైక్ చేయండి. అప్పుడు నా మ్యారేజ్ కాలేదు, అప్పుడు మీకు ఐడియా ఉందో లేదో. అర్ధ రూపాయి పాటల బుక్ వచ్చేది. ఎవరికన్నా నాకు తెలుసు ఆ బుక్ వచ్చింది అని అంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆ బుక్కుల్లో పాటలు పాడుకుంటూ చాలా బాగా నేను చదువుకున్నాను. కానీ పొలం పనికి కూడా పోయేదాన్ని. పొలానికి పొలం పనులకి వెళ్ళేవాళ్ళమే, అట్ట పాడుకుంటూ ఉండేవాళ్ళమే. చాలా బాగా ఇంట్రెస్ట్గా ప్రతి పాట నేర్చుకునేదాన్ని. ప్రతి పాట ఎట్టంటే శివ సినిమా కూడా మ్యారేజ్ కాక తలకొచ్చింది, నిర్ణయం కూడా మ్యారేజ్ కాక తలకొచ్చింది. అందుకే నాగార్జున గారు నన్ను బిగ్ బాస్లోకి పిలవాలి. నేను ఇట్లాంటివన్నీ నా ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్పాలి, నాకు ఇష్టం అనమాట. ఓకేనా? అన్నయ్య అంటే చిరంజీవి అన్నయ్య అంటే నాగార్జున గారికి కూడా ఇష్టమే. కానీ ఉంటాం కదా, అభిమానం ఏడకపోదు, ఫ్యాన్స్ ఉంటాము, అభిమానం కూడా ఉండిద్ది. కనుక చిరంజీవి గారిని కలిస్తే ఇంకా బాగుండు. బేబీ కలిసింది, పలాస బేబీ.
మా అన్నయ్యని నేను కలవలేకపోతున్నా. నా పాట కూడా ఆడదాకపోతే కలుస్తానేమో అన్నయ్యని కదా. గప్పు చిప్పు గప్పు చిప్పు గంతులు ఇప్పుడు, నీ కొప్పులోన పువ్వులెట్టే రోజు ఎప్పుడు, సూటిగా అడిగితే ఎట్ట చెప్పుడు, నీ ఊసు ఉంటే చాలు నాకు గుండె చప్పుడు, మొట్టమొదటిసారి నిన్ను చూసినప్పుడు అత్తిపత్తి బుగ్గలోన ఆశ పుట్టుడు, నింగిలో చంద్రుడే నీకు బోలెడు, నిన్ను చూడగానే నేర్చుకుంది కాలు జారుడు, ఎప్పుడెప్పుడు గప్పు చిప్పు గప్పు చిప్పు గంతులిప్పుడు, నీ కొప్పులోన పువ్వులెట్టే రోజు ఎప్పుడు, సూటిగా అడిగితే ఎట్ట చెప్పుడు, నీ ఊసు ఇంటే చాలు నాకు గుండె చప్పుడు. ఓకేనా? ఎంత బాగా నచ్చితే మీకు అందరికీ నా సాంగు, నా వీడియో, నన్ను మీరే ముందుకు తీసుకోవాలి, నన్ను షేర్ చేయాలి. ఓకేనా? నేను పాటలు పాడగలను, యాక్షన్ కూడా చేయగలను, బాగా అయితే చేస్తా. కొంచెం అందంగానే ఉంటానా? ఉంటానంటారా? కొంచెం అందంగా ఉంటా నేను అనుకుంటున్నా. మళ్ళీ అంత లేదులే అమ్మా నీ ఫేస్కి అని మీరు ఎవరన్నా అనేరు, అనబాకండి, దయచేసి అనబాకండి, దయచేసి అనబాకండి. ఎందుకంటే అట్ట అన్నారు అనుకో. ఓకేనా? అట్లాంటిది రానీకండి నాకు. ఓకేనా? మీ అందరు నా అభిమానులు, నన్ను ఎవరు అలా అనరని నాకు తెలుసు, కానీ అన్నారు అనుకో కల ఎవరి పిల్లల్ని ఎవరు పోగొట్టుకుంటారు? మీరంటే ఎంత అనుకోదు ఎంత నాకు, నా బిడ్డలు నా భర్త. పైకి చెబుతున్నా అట్టని చెయ్య కదా. ఎవరైనా అంతే కదా, నిజాలు నిజాలు మాట్లాడాలి, కరెక్టా కాదా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా మాటల్ని శాంతం వినండి, లాంగ్ వీడియో చూడండి. ఎవరికన్నా నా ఇంకొక లాంగ్ వీడియో ఉంటాయి ఉంటాయి కదా వీడియోలు, ఇంకా ఉన్నాయి కదా, అవన్నీ లాంగ్ వీడియోలు చూడండి. చూడండిలే, అదో మీకు నచ్చిందే చూడండి. చూడమన్నాను అన్నానని కూడా పెట్టారు తల్లే కామెంట్స్. ఓకేనా? బాయ్ మరి, ఉంటా, బాయ్.